జై తెలుగుదేశం నినాదాలతో మారుమ్రోగిన అనపర్తి నియోజకవర్గం మినీ మహానాడు బలభద్రాపురం ఎంఎస్ఆర్ ప్రాంగణాన్ని పసుపుమయం చేసిన తెలుగు తమ్ముళ్లు జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్, జై జై నల్లమిల్లి అంటూ నినాదించారు నియోజకవర్గ పసుపు సైన్యం.
ఇదిలా ఉండగా 3 రోజుల పాటు కడప జిల్లాలో రాష్ట్ర మహానాడు పెద్ద ఎత్తున జరగనుంది. దీనికోసం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే అనపర్తితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మినీ మహానాడులో తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. పార్టీలో మరింతగా జోష్ను నింపేందుకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
తెలుగుదేశం పార్టీ సాంప్రదాయంగా చేసుకునే పండగ, దశాబ్దాలుగా జరుగుతున్న పండగ మహానాడు. దాంట్లో భాగంగా నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడుని ఏర్పరచుకొని తీర్మానాలు తీసుకొని తద్వారా పార్లమెంట్ స్థాయి మహానాడుని నిర్వహించుకొని ఏదైతే మెయిన్ మహానాడు ఉంటా ఉందో ఈ సంవత్సరం ఏదైతే కడపలో ఉందో దానికి సిద్ధమయ్యే విధంగా కార్యకర్తలంతా కూడా సంసిద్ధం చేసే విధంగా కీలకమైన తీర్మానాలు. ఒకటి, పహల్గామ్లోని ఏదైతే మరణించిన వారు కానివ్వండి, మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద ఏదైతే పోరాడుతున్నప్పుడు సైన్యంలో ఏదైతే వీరమరణం పొందిన జవాన్లు కానివ్వండి, ముందుగా నివాళులర్పించి, అలాగే ఏదైతే కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు మరణించిన వారికి కూడా నివాళులర్పించి పలు తీర్మానాలపైన ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నాయో, ఏదైతే మనం కూటమి ప్రభుత్వ అధికారం ఉందో ఆ అధికారాన్ని ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఇచ్చున్నారో దానికి అనుగుణంగా పనిచేయవలసిన బాధ్యత ఈ కూటమి పైన ఉన్న దానిపైన కూడా చర్చించుకుంటూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమైన తీర్మానం సీనియర్ నాయకులు, మా అందరికీ కూడా గురువర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు త్రిబుల్ వి చౌదరి గారు ప్రవేశపెట్టారు. ఏదైతే విశ్వవిఖ్యాత నటస్వారభౌముడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలన్న దాన్ని తీర్మానాన్ని మరింత బలోపేతం చేసి ఇక్కడి నుంచి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే రాజమహేంద్రవరం 23వ తారీఖున రాజమహేంద్రవరంలో జరుగుతున్న మహానాడులో కూడా తీర్మానం చేసి ఏదైతే మెయిన్ మహానాడు కడప కూడా పంపించడం జరుగుతూ ఉంది. ఒకటి, కార్యకర్తల ఉత్సాహం కనబడతా ఉంది. వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ జెండాని నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ ఉత్సాహంతో పాటు ఈ యొక్క పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి వారందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారన్న ఒక మంచి మెసేజ్ని ఇవ్వడం, అలాగే మేము కూడా ఈ పార్టీ నమ్ముకున్న కార్యకర్తలందరికీ కూడా అండదండలుగా ఉంటామని ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జిగా మనోజ్ గారు కూడా మరింత ఉత్సాహంగా కార్యకర్తలందరికీ కూడా అందుబాటులో ఉంటూ క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలకు ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ కూటమి మరింత బలోపేతం అవ్వడానికి నియోజకవర్గంలోని కృషి చేయాలని అందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన కూడా చేస్తారని ఆశిస్తూ అశేషంగా తరలి వచ్చిన అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.